Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. ఇదిగో ఈ మాల చూస్తున్నారు కదా, ఇది శుక్రగ్రహ మాల అంటారు. ఇది పింక్ కలర్ స్టోన్స్ అనమాట. ఇవి మనకి ఇండియాలో దొరకవు, ఇవి వేరే కంట్రీలో దొరుకుతాయి. ఈ మాలని గనక మీరు ధరిస్తే మంచి వశీకరణ శక్తి వస్తుంది. అందరూ మిమ్మల్ని చక్కగా ఆకర్షిస్తారు, ఆకర్షింపబడతారు. ఎక్కడ వెళ్ళినా సరే ఆ చిన్న చిన్న ఉద్యోగాలు, రాజకీయాలు కొన్ని ఉంటాయి చూడండి, అవి అన్నీ కూడా మీకు కనుమరుగైపోతాయి. ఇది ఆకర్షణ సిద్ధిని కలిగించే మాల. ఇది దీన్ని శుక్రగ్రహ మాల అంటారు. స్త్రీలకైనా పురుషులకైనా ప్రేమ సమస్యలున్న ఈ మాల చాలా మంచిది. అయితే ఇది ఊరికే వేసుకొని ఇవన్నీ అవుతాయనుకుంటే కుదరదు. ఇది వేసుకొని సూర్యోదయ వేళల్లో 6 నుంచి 7 గంటల సమయంలో కూర్చొని మెడిటేషన్ చేయాలి. కేవలం కూర్చొని సోహం మెడిటేషన్ చేయాలి. ఇన్హేల్ సో, ఎగ్జేల్ హమ్ అని అనుకుంటూ సైలెంట్గా కళ్ళు మూసుకొని 11 నిమిషాల పాటు ఈ మాల స్కిన్కి తగిలేటట్టుగా వేసుకొని మెడిటేషన్ చేయాలి, స్త్రీలైనా పురుషులైనా. దీనివల్ల మీ అభిష్టం నెరవేరే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా బాంధవ్యాలకు, ప్రేమ, వాత్సల్యం గురించి ఈ మాల చాలా మంచిది. భోగభాగ్యాలు కూడా కలిగే అవకాశం ఉంటుంది దీనివల్ల. ఇది 8 mm ఉంటుంది. దీని కాస్ట్ 5000 రూపీస్. స్క్రీన్ మీద కనిపిస్తున్న 9248000143కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయండి. మీకు నమ్మకం ఉంటేనే చేయండి. నేను చెప్పిన మెడిటేషన్ చేస్తే మోస్ట్లీ సక్సెస్ అవుతారు. So believe it and grab the opportunities.